Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఇవాళ వీడియోలో మనం పోస్టల్ జీడిఎస్కి సంబంధించిన షార్ట్ లిస్ట్ వస్తే దాంట్లో మీ పేరు ఉంటే అది ఎలా చెక్ చేసుకోవాలి అండ్ మోస్ట్లీ ఎవరెవరి పేర్లు ఉంటాయి అండ్ డివిజన్ వైజ్ ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తాను అనమాట. ప్రస్తుతానికైతే పోస్టల్ రిజల్ట్ సంబంధించిన ఎలాంటి అప్డేట్స్ లేవండి. ఇప్పుడు నేను చూపించే ఫార్మాట్ 2023ది, ఇది మీకు జస్ట్ అర్థం అవ్వడం కోసం చూపిస్తున్నాను అనమాట. అంటే రిజల్ట్స్ ఈ సంవత్సరం కూడా ఇదే విధంగా ఉంటాయన్నమాట. సో ఇక్కడ మనకి ఎలా అయితే చూపిస్తుందో GDS online schedule 1 January 2023 అని చెప్పేసి, అదేవిధంగా ఇక్కడ మనకి ఆగస్టు లేదా సెప్టెంబర్ 2024 అని చూపిస్తుంది అనమాట. ఇక్కడ మనకి ఒక PDF download అయితే కనబడుతుంది మీకు. ఆ పీడిఎఫ్లో ఉంటాయి వివరాలు అన్నీ కూడా, serial number, division, office, post name, post community, registration number, candidate name and వాళ్ళకి ఎంత పర్సంటేజ్ వచ్చింది, వాళ్ళ క్యాస్ట్ ఏంటి, వాళ్ళ జెండర్ మేలా ఆర్ ఫీమేలా, అండ్ వాళ్ళ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్కి ఎక్కడ వెళ్ళాల్సి ఉంటుంది ఏంటి అని చెప్పేసి ఇలా ఒక కాలం అయితే ఉంటుందన్నమాట. ఇందులో చెక్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కనుక మచిలీపట్నం డివిజన్ నుంచి అప్లై చేశారనుకోండి, మీరు అప్పుడు మచిలీపట్నం సెలెక్ట్ చేసుకుని సరిపోద్ది అనమాట సెర్చ్లోకి వెళ్ళిపోయి. సో ఇక్కడ చూసారంటే సెర్చ్లో మనకి కేవలం మచిలీపట్నం డివిజన్లో మాత్రమే వచ్చాయి. ఇక్కడ మచిలీపట్నం డివిజన్లో మీరు మీ రిజిస్ట్రేషన్ నెంబర్లో ఉన్న చివరి 5 లేదా 6 అంకెల బట్టి వెరిఫికేషన్ చేసుకుంటూ ఉండొచ్చు. మీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇక్కడ ఉందా లేదా అని చెప్పేసి ఉంటే మీరు సెలెక్ట్ అయినట్టే, లేదా మీ పేరు బట్టి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అసలు డైరెక్ట్గా మీ పేరు కనుక ఇక్కడ సెర్చ్ బార్లో కొడితే మీ పేరు కనుక ఇందులో చూపిస్తే మీకు సెలెక్ట్ అయినట్టే అనమాట. డైరెక్ట్గా మీ పేరు ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత దాని పక్కనే వాళ్ళకి ఎంత పర్సంటేజ్ వచ్చింది ఏంటి అని చెప్పేసి ఉంటుంది. దాన్ని బట్టి వాళ్ళకి మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదో సమ్ మచిలీపట్నం డివిజన్లో అవనిగడ్డ అనే విలేజ్ని సెలెక్ట్ చేసుకున్నాం. అవనిగడ్డ విలేజ్లో 100% తీసారనుకోండి, మనం 98 99 ఉంటే మనం ఛాన్స్ అది ఆశ పెట్టుకోవచ్చు. అంటే ఇంకా రాబోయే 2-3 లిస్టుల్లో మన పేరు ఉండొచ్చేమో అనుకోవచ్చు. లేదా 95 తీసారనుకోండి, మనం 93 అయినా 92 అయినా 92 అయినా హోప్ పెట్టుకోవచ్చు. మనది 80 అయ్యి ఉండి అక్కడ 100 తీస్తే ఎట్టి పరిస్థితుల్లో రాదనమాట. ఎందుకంటే మనది 80, అక్కడ ఫస్ట్ తీసింది 100. సో మేబీ ఇంకా మనకంటే ముందు చాలామంది ఉంటారు. అలా మనం క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు మనకి సీట్ వస్తుందా రాదా అని చెప్పేసి. అండ్ ఆ డివిజన్లో ఏ కోటా కింద ఇచ్చారు సీటు, ఈడబ్ల్యూఎస్ కింద ఇచ్చారా, యూఆర్ కింద ఇచ్చారా, ఫీమేల్ కింద ఇచ్చారా అనే వివరాలు కూడా వాళ్ళు అక్కడ ప్రొవైడ్ చేస్తారు. అండ్ వాళ్ళు ఏ డివిజన్కి సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళాలో కూడా వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. అలా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, మనకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. మ్యాక్సిమం మీరు చూసుకున్నట్లయితే ఇది ప్రీవియస్ దాంట్లో చూసినట్లయితే ఎక్కడో 100లో ఒకటి ఉంది. ఇక్కడ చూసారంటే మీరు 88% వచ్చిన వాళ్ళకి ఇచ్చారు పోస్టు. అండ్ మ్యాక్సిమం అన్నీ కూడా 100, 99 ఉన్నాయి. చూసారా లేదో మీరు ఇక్కడ 99.5. ఈ 100 అనేది ఏంటంటే 10/10 బ్యాచ్ కాదు, వీళ్ళు కరోనాలో 600కి 600 మార్కులు వచ్చాయి కదా వాళ్ళు అనమాట.
పాయింట్స్ వాళ్ళకైతే ఇలా వేయరు, పాయింట్స్ రూపంలో వేస్తారు. మెయిన్ ఇక్కడే కొడుతుంది దెబ్బ. ఈ కరోనా బ్యాచ్ వల్లే, వీళ్ళ వల్లే మిగతా వాళ్ళకి పోస్టింగ్ రావట్లా. 100కి 100 వాళ్ళకి వచ్చాయి. అంటే 2 సార్లు కరోనా బ్యాచ్ జరిగింది. సెకండ్ టైం ఏమో వాళ్ళకి ప్రీవియస్ ఇయర్లో 9thలో అంత ముందు ఉన్న దాని ప్రకారం మార్క్స్ పర్సంటేజ్ తీశారు. ఒక ఇయర్ బ్యాచ్ వాళ్ళకైతే 100కి 100 వేస్తారనమాట. సో ఈ బ్యాచ్ అంతా వాళ్ళే, మ్యాక్సిమం GDS అంతా వాళ్ళే కొట్టేస్తున్నారు. ఈ 99% అన్నీ కూడా 600కి 595, 590, 580 వాళ్ళు అనమాట. వీళ్ళందరూ కూడా ఎక్కడో రేర్, మీరు చూడండి ఇక్కడ 99 అన్నీ 99, 98లే అనమాట. ఎక్కడో రేర్గా తగులుతుంది 96%కి, అదేవిధంగా 95%కి. ఇంతకుముందు మనం చూసాం 88% కూడా వచ్చింది. సో అంటే మనం ఏదైతే డివిజన్ సెలెక్ట్ చేసుకుంటామో ఆ డివిజన్లో మనం పెట్టిన ఊర్లో 60% వచ్చినా కానీ మనకి జాబ్ వస్తుంది. ఇప్పుడు ఆ ఊర్లో మనకంటే ఇంకెవరో పెట్టుండకూడదు, అంటే 60% కంటే హైయెస్ట్ ఉన్నవాడు ఎవడో అక్కడ అప్లై చేసి ఉండకూడదు, అప్పుడు మనకి జాబ్ వస్తుంది అనమాట. మనం అలా క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. సో దాని ప్రకారంగా చూసుకుంటే మనం జాబ్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో అది గైస్ వాళ్ళ వీడియో చాలామంది అడుగుతున్నారు, మాకు ఎంత పర్సంటేజ్ వచ్చింది, అంత పర్సంటేజ్ వచ్చింది, సో మాకు సీట్ వస్తుందా రాదా అని చెప్పేసి. దాన్ని బట్టి మీరే క్యాలిక్యులేషన్ చేసుకోండి. ఇక్కడ చూడండి 85% వచ్చింది, PW and physical handicapped కోటాలో వాళ్ళకి సీట్ వచ్చింది, I mean posting order వచ్చింది అనమాట. ఇక్కడ చూడండి 92% PWD ఇచ్చారు సీటింగ్. అట్లాగే మనకు వచ్చే పర్సంటేజ్ మనం పెట్టే ఊరు మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో అలా మీరు సెర్చ్లో ఇక్కడ సెర్చ్లో చెక్ చేసుకోవచ్చు మీరు. 85.5 వాళ్ళకి కూడా ఇచ్చారు. అదేవిధంగా 70 ఉన్నా కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి ఆ ఏరియాలో ఎవరు అప్లై చేయకపోతే. దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేషన్ పెట్టుకోండి. చాలామంది విద్యార్థులు ఏంటంటే ఇది వచ్చిందని ఆశతో ఇంటర్ డిగ్రీలు కూడా మానేసేసి వెయిట్ చేస్తున్నారు. దయచేసి దీనికోసం మీరు అంత లైఫ్ని వేస్ట్ చేసుకోకండి. అంత గొప్ప ఉద్యోగాలు అయితే నేను ఇవి కాదు, వచ్చేది 15,000 16,000 10 by 10 సాధించి మీరు ఈ జాబ్కే పరిమితం అవ్వడం నేను ఒప్పుకోను అనమాట. ఇంకా మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది, ఇంటర్కి వెళ్ళొచ్చు, బీటెక్ వెళ్ళొచ్చు, మంచి సాఫ్ట్వేర్కి వెళ్ళొచ్చు, మంచి ఫీల్డ్స్ బాగుంటాయి. మీరు కేవలం దీని దగ్గర డిపెండ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. సో ఇది గైస్ వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.